హలో అందరికీ, మేము ఎక్కడికి వచ్చామో మా తమ్ముళ్ళు చూసినా తెలిసిపోయింది కదా. సో ఐకియాకి అయితే వచ్చాము. సో నా మాటల్లో వినేయండి ఒకసారి ఎంత ఎగ్జైట్గా ఉన్నాను.
Guys, feeling excited in IKEA.
చర్మ
Beta say hi. Tip టాప్గా రెడీ అయ్యి వచ్చిండు ఐకియాకి వచ్చినామని. మేమైతే సింపుల్గా ఉన్నాం ఫ్రెండ్స్, ఏం చేస్తాం. క్రిస్మస్ కదా ఇప్పుడు నెక్స్ట్ మంత్, సో మొత్తం డెకరేట్ చేసేసి ఐకియా అయితే ఫుల్ ఆఫ్ క్రిస్మస్ థీమ్. చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ టైం అయినా చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇవన్నీ చూస్తుంటే. గాయస్, సోఫా సెట్ అయితే ఇప్పుడు మనం ఇంట్లో పెట్టుకుంటే ఎలా ఉంటుందని ఎగ్జాంపుల్గా అయితే ఇట్లా పెట్టి చూపిస్తారు ఐకియాలో. ఐకియాలో అయితే చాలా స్పెషల్ I think. Maybe ఇదైతే ఫస్ట్ టైం కాబట్టి నేనైతే అనుకుంటున్నా. ఇదైతే బెడ్రూమ్ అంట. చూడండి ఎంత బాగా డెకరేట్ చేసారు బెడ్రూమ్ థీమ్ లెక్క. బెడ్ చాలా బాగుంది గైస్, చాలా అంటే చాలా బాగుంది. చూడండి మీరైతే. TV area, dining area,
Dining area.
Dining area చూడండి. కోసం maybe locked I think.
कैसे है वो तो
ఇదిగోండి ప్యాన్, సింక్, మొత్తం సేమ్ కిచెన్ లెక్క చేసేసారు. ఫ్రిడ్జ్ ఇదిగోండి ఎగ్జాంపుల్గా ఇవన్నీ.
क्योंकि ये चिपकेगा नहीं, वेट है, जब तक उसमें कोई स्क्रू या वो नहीं होगा।
My God, ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగుంది. మా వాళ్ళు అయితే సెటిల్ అయిపోయారు ఇక్కడే ఇక, అంత బాగుంది. My God, ఎక్కడికి వెళ్ళిన అద్దాలు అవుతున్నాయి. మిర్రర్ ఫొటోస్ అయితే మస్తు ఉంటాయి ఫ్రెండ్స్. ఇదిగోండి స్టడీ హాల్ లెక్క.
Everything will like examples and the experiences. You may see here living room. How we live every day in our homes like this. Chairs, sofas. చూడండి, మా హస్బెండ్ అయితే టెస్టింగ్ చేస్తుండు. ఆల్మోస్ట్ అందరు ఇక్కడ అట్లనే చేస్తారు, అందుకే మేము కూడా ట్రై చేస్తున్నాము. ఎంత లగ్జరీ ఉందంటే, my God, want to stay here only, but too much expensive. మా హస్బెండ్ అయితే ప్రతి సోఫాలో కూర్చొని చూస్తుంది. ఒక స్వర్గంలోకి వెళ్ళినట్టు ఉంది ఫ్రెండ్స్ ఇదంతా చూస్తుంటే. ఎంత బాగుంది. Hope you all love it. I think everyone are resting. మొత్తం ఈ డైనింగ్ ఏరియా మొత్తం ఇక్కడ అన్ని డైనింగ్ టేబుల్స్ అవుతున్నాయి. కాకపోతే చాలా expensive. We came for only visiting, not for purchasing. చూస్తేనే అర్థమవుతుంది ఎంత క్లాసిక్గా ఉందో. వాళ్ళిద్దరైతే చాలా ఎంజాయ్ చేస్తారు. నేనైతే వీళ్ళ వీడియో తీయడం తప్పితే నేను చేసేది ఏం లేదు friends. It's looking like Rani Mahal, I thinks. Wow guys, మేము ఉత్తగా వెళ్ళొద్దని మగ్స్ అయితే తీసుకున్నాం. 6 mugs just only. Guess చేయండి, ఓన్లీ 100 రూపీస్.
మాకు చాలా రీజనబుల్గా అనిపించింది. సో అందుకే 6 మార్క్స్ ఉన్నాయి, పెద్ద పెద్దగా ఉన్నాయి, అందుకే తీసుకున్నాం. వీళ్ళు చూడండి ఎట్లా ఆడుకుంటారు. రితు గైస్, మా రితు పాపని ఇంట్లో కూర్చోబెడుతున్నాం. రితు
చూస్తున్నారు కదా ప్రతి ఒక్క వీడియో మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. అసలు వెళ్ళే ముందు ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాం, కానీ వెళ్ళాకైతే అస్సలు రాబుద్ది కాలేదు. నిజంగా చెప్తున్నా, అంత బాగుంది. ఏదో మా రీతు పాప బర్త్డే షూట్కి పోయినట్టు అనిపించింది, అంత బాగుంది అసలు అక్కడికి వెళ్ళాక. చూడండి మా హస్బెండ్ అసలు ఎప్పుడూ ఫొటోస్ అంటే ఇంట్రెస్ట్ లేని ఆయన కూడా అంత ఇంట్రెస్ట్తో ఫొటోస్ వీడియోస్ మొత్తము బాబోయ్ ఫోన్ మొత్తం నింపేసిండు. ఇక లాస్ట్కి ఏదో అలా మన వీడియో అయితే తీసిండు, ఇక మనం ఫీల్ అయిపోతున్నామని. కాకపోతే సేమ్ ఎంత బాగా తీసిండు అంటే వీడియోగ్రాఫర్స్ తీసినట్టు తీసిండు. సో దీనికి మెచ్చుకోవచ్చు మా ఆయననైతే, అంత బాగుంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఐకియా అంటే జస్ట్ పేరైతే విన్నాం కానీ ఎప్పుడు వెళ్ళలేదు. ఇది చాలా వెరీ వెరీ ఫస్ట్ టైం. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. అండ్ వీడియోస్ అయితే నచ్చినట్టయితే కమెంట్ చేయండి. అండ్ మీరు వెళ్ళినట్టయితే కమెంట్ చేయండి ఐకియాకి ఇప్పటివరకు. సో వెళ్తే కనుక చెప్పండి, మళ్ళీ రివ్యూ ఇవ్వండి ఎలా ఉంది, మేము చేసిందంత కరెక్టేనా కాదా, మీరు ఇవే చూసారా ఇంకేమైనా చూసారా, అవన్నీ ఒకసారి కమెంట్ చేయండి. అప్పుడు నాకు అర్థమవుతుంది ఎవరు వెళ్ళారు ఎవరు వెళ్ళలేదు అనేది. సో చూడండి ఒక్కొక్క దగ్గర అసలు బెడ్ సెట్స్, అసలు ఇన్ని బెడ్స్ ఎక్కడి నుంచి తెచ్చిర్రు, మేబీ ఎన్ని కోట్లు ఖర్చు అయినాయో ఇవి చూస్తేనే అర్థమవుతుంది. అఫ్ కోర్స్ వామ్మో ఎన్ని రకాలు ఉన్నాయో. కాకపోతే చాలా ఎక్స్పెన్సివ్. మనమైతే మనలాంటి వాళ్ళు అయితే అస్సలు కొనలేరండి ఇక్కడ. ఏదో కోట్ల ఆస్తి ఉన్న వాళ్ళైతే కొనగలుగుతారు. కాకపోతే మేము ఎంజాయ్ అయితే చేసినాము. కోట్ల ఆస్తి లేకపోయినా గుండె నిండా సరిపోయేంత ఎంజాయ్ చేసి వచ్చాము. మా రీతు పాప, నేను, మా హస్బెండ్ చాలా ఎంజాయ్ చేసాము అక్కడైతే. సేమ్ బా ఇలాంటి లైఫ్ ఒక్కరోజు లీడ్ చేస్తే చాలరా దేవుడా అన్నట్టు అనిపించింది. అంత హ్యాపీ అనిపించింది ఐకియాలో అయితే. మన్నాటలకైతే ఇది ఒక ఎక్స్పీరియన్స్, బెస్ట్ ఎక్స్పీరియన్స్. మాకైతే చాలా బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఇదైతే. ఇన్ని వస్తువులు ఉంటాయా ఇంట్లో అన్నట్టు అనిపించింది.
ఇప్పుడు ఈ కోటీశ్వర్ల ఇంట్లో లేని వస్తువులన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. మేబీ అందరు అందుకే ఇక్కడ వచ్చి చెక్ చేసుకొని తీసుకెళ్తారు కావచ్చు. అంత బాగుంది ఇక్కడైతే. అన్ని sets, bedroom set, kitchen set, dining set. ఒక కిచెన్ ఎలా డెకరేట్ చేస్తే ఎంత బాగుంటుంది, ఒక బెడ్రూమ్ ఎలా డెకరేట్ చేస్తే ఎంత బాగుంటుంది అని ప్రతి ఒక్కటి ఎగ్జాంపుల్గా ఎంత బాగా సెట్ చేసి పెట్టారు చూడండి ఒకసారి మీరే. ఫ్రేమ్స్తో సహా బేబీ రూమ్స్ ఎట్లా ఉంటాయి, ఇప్పుడు మనం ఆడుకోవడానికి అండ్ పేరెంట్స్ పడుకోవడానికి బెడ్ ఎలా పెట్టాలి, చిల్డ్రన్స్ పడుకోవడానికి ఎలాంటి బెడ్ ఉండాలి, అలా అయితే బాగా సెట్ చేశారు చూడండి. మరి ఇటు పాప అయితే ఎంత మంచిగా ఆడుకుంటుందో ఆ బెడ్స్ పైన అయితే. స్పాంజ్ ఎంతైనా కాస్ట్లీ కదండి, కాస్ట్లీ బెడ్స్ ఎలా ఉంటాయో మీకు ఐడియా ఉండే ఉంటుంది. మా హస్బెండ్ కూడా ఆడిపిస్తుండు. అది అసలు రావట్లేదు, అవన్నీ ట్యాక్స్ వీకేస్తుంది. ఎవరైనా చూస్తే ఏమన్నా అంటారేమని మాకు భయం వేస్తుంది. కాకపోతే పీక్ అక్కడ పడేస్తుంది, సైలెంట్గా ఎత్తుకొని వచ్చినాం. ఇంకా చూడండి, ఇది ఒక పేరెంట్స్ రూమ్. ఇలా ఇలా డెకరేట్ ఇంత బాగా డెకరేట్ చేస్తే ఇలా ఉంటుంది అన్నట్టు. అంటే ఇప్పుడు మనం వెళ్ళిన వాళ్ళకి ఎగ్జాంపుల్గా ఇప్పుడు ఇలా బెడ్రూమ్ ఉంటే ఈ థింగ్ మా ఇంట్లో ఉందా లేదా అని వాళ్ళు చెక్ చేసుకుంటారంట. నాకు కూడా తెలీదు, మా హస్బెండ్ చెప్పిండు. సో ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి అంత ఐడియా ఉండి ఉండదు, నాకైతే అస్సలు లేదండి, ఇదే ఫస్ట్ టైం కాబట్టి. కానీ వామ్మో, ఇలా మన చనిపోయేలోపు ఒక్కసారైనా ఇలా బతకాలి అని ఉంది. కానీ ఏం చేస్తాం ఫ్రెండ్స్, అది మన వల్ల కాదులేండి. ఎన్ని కోట్లు వీళ్ళు ఎన్ని కోట్లు ఖర్చు చేస్తే ఇలా డెకరేట్ చేసి ఉంటారో బాబోయ్, చూస్తేనే అసలు వావ్ అనిపిస్తుంది, అంత బాగుంది. మొత్తం బెడ్స్, ఇక్కడ అంతా ఇదంతా బెడ్సే, ఒక్కొక్క బెడ్ ఒక్కొక్క వెరైటీ లాగా అట్లా డెకరేట్ చేసి పెట్టారు. అండ్ ఇదేమో చిల్డ్రన్స్ది, చిల్డ్రన్స్ అయితే వచ్చేసింది చూసారా. పైన చూడ కోతులు అనగానే చిల్డ్రన్స్గా, ఇంకా చిల్డ్రన్స్ బెడ్రూమ్ సపరేట్ సపరేట్గా అట్లా వాళ్ళది కూడా ఒక్కొక్క సెట్ అలా పెట్టారు. ఒకటి బ్లూ కలర్, ఒకటి పింక్, ఇట్లా కలర్స్ కలర్స్ వైజ్గా ఇట్లా బంక్ బెడ్, మా పాపని బంక్ బెడ్ పైన వేసి ఆడిపిస్తున్నాము.
Ritu, Ritu,
అదైతే మస్తు ఆడుకుంటుంది అసలు, ఆడికెళ్ళి రావట్లేదు.
Ritu, Ritu.
ఇంకోండి స్టడీ హాల్, చిన్న చిన్న బెడ్స్, ఎంత బాగా అనిపించిందో అక్కడైతే. ఇదిగోండి ఇదేమో స్టడీ హాల్ లెక్క ఒక టేబుల్ పెట్టేసి ఏడో లైట్ పెట్టి, బాబోయ్ నిజంగా చదువుకుంటారో లేదో కానీ ఇక్కడైతే మొత్తం కళ్ళకు కట్టినట్టుగా చూపించారు. ఇది మొత్తం ఇక డాల్స్ అన్నీ బేబీ థింగ్స్ ఆడుకోవడానికి అండ్ ప్రతి ఒక్కటి మీకు చూస్తుంటే అర్థమవుతుంది. కాకపోతే ఇది కొద్దిగా రీజనబుల్గా ఉంది. కాకపోతే మేము తీసుకోలేదు, ఎందుకులే అనిపించింది, ఇంకా టైం ఉంది కదా అన్నట్టు వదిలేసాము. మా హస్బెండ్ తీసుకుందామని అన్నారు కానీ ఇంక వద్దులే అని పెట్టేసాము. అక్కడ చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ ప్రతి ఒక్కటి స్పూన్స్ దగ్గర నుంచి గేమ్స్ వరకు అన్నీ ఉన్నాయి. ఇంకోండి బాక్సులు, చిన్న చిన్న బాక్సులు. ఇప్పుడు మా పాప స్కూల్కి వెళ్తుందా ఏమైనా? ఏం లేదు కదండి, అందుకే ఇవి తీసుకోలేదు. ఇంకోండి ఇవైతే చాలా రీజనబుల్గా ఉన్నాయి కప్స్. అండ్ ఇంకేంటి బాబా అవి బౌల్స్, కప్స్ అయితే 100 రూపీసే ఉన్నాయి. ఎవరైనా వెళ్తే కనుక చెక్ చేయండి ఒకసారి. ప్లాస్టిక్వి కప్స్ 6 6 సెట్స్ ఉంటాయి అవి. అవి కావాలంటే తీసుకెళ్ళండి ఎవరైనా. ఓన్లీ 99 రూపీసే ఉన్నాయి. అదొక్కటి కొద్దిగా రీజనబుల్ అనిపించింది మాకైతే. అండ్ ఇక లాస్ట్కి దొరికిందండి. ఎప్పటి నుంచి మా పాపను ఎత్తుకొని ఎత్తుకొని మాకైతే చెయ్యి గుంజింది. ఇక ఫుడ్ స్టోర్కి వెళ్ళేసరికి ఇక్కడ కనిపించింది. ఇక దాంట్లో కూర్చోబెట్టినాము, ఒక కాఫీ అది తాగాము. ఇంకా తర్వాత ఇంత పెట్టడం మా వల్ల కాదనేసి బయటికి వచ్చేసాం. కాకపోతే చాలా బెస్ట్ ఎక్స్పీరియన్స్. ఎంత పెద్దగా ఉంది చూడండి బిల్డింగ్ అయితే. వామ్మో ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారో కానీ చాలా మనలాంటి వాళ్ళకైతే బెస్ట్ ఎక్స్పీరియన్స్ అండి. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. ఎవరైనా వెళ్తే కనుక ఖచ్చితంగా కమెంట్ చేయండి, మీరు ఎట్లా ఫీల్ అయ్యారో, ఎట్లా అనిపించిందో, ఎంజాయ్ చేశారా ఏంటి అనేది, ఏమైనా పర్చేజ్ చేశారా. నాకైతే చాలా కొద్దిగా ఎంబారసింగ్ అనిపించింది ఫస్ట్ టైం అయితే. ఎందుకంటే అందరూ చాలా కాస్ట్లీగా జీన్ ప్యాంట్లు, టీ షర్ట్లు వేసుకొని వస్తే మేము చుడిదార్లు వేసుకొని పోతే ఫెల్ట్ కొద్దిగా షై అనిపించింది. కాకపోతే చాలా బాగుండే, ఎవరి స్టైల్ వాళ్ళది కాబట్టి. సో మీకైతే ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సపోర్ట్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఏవో పెద్ద పెద్ద వీడియోస్ కాకపోయినా చిన్న చిన్న వీడియోస్ అయితే చేస్తున్నాను నేనైతే. అందరికీ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. ఇంకేమైనా రాంగ్ చేసిన ఏమైనా పెట్టినా కమెంట్ చేయండి. నాకు తెలియాలంటే మీరు కమెంట్ చేసినా నాకు తెలుస్తుంది కదా. సో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండి ఇంకేమైనా మీకు కావాలి, ఏమైనా ఇలాంటి వీడియోస్ కావాలి అని అంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. నేను చేయడానికి ట్రై చేస్తాను నా వల్ల అయినంత వరకు. సో అప్పటి వరకు అయితే సపోర్ట్ అయితే చేయడం మర్చిపోకండి.
అండ్ వీడియో ఎలా ఉందో అయితే కమెంట్ చేయండి. అండ్ అంటే బాగా తీసామా తీయలేదా, వీడియోగ్రాఫర్ మా హస్బెండ్కి క్రెడిట్ అయితే ఇవ్వాలి కదా, సో మీ వల్లనే అదైతే. సో ఖచ్చితంగా కమెంట్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. Like, share and subscribe. Thank you friends, bye.